గోస బీజేపీ భరోసా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు ఈయన పాలనలో ఏ విధంగా గోస పడుతుర్రు, మీ యొక్క గోస తెలుసుకోవడం కోసమే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా అమ్మా? రాలేవా? ఎందుకు అప్లై చేసిరా మీరు?
చేసినాం.
ఆ, ఏమన్నారు చేస్తే?
ఫ్లాట్ డ్రా చేసిర్రు, ఫ్లాట్ డ్రా చేసిర్రు.
మీ పే పేరు చెప్పురమ్మా.
నా పేరు మచ్చవారజ. ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
బీళ్ళ పింఛన్ రాలే.
మా భర్త కాలుకు వికలాంగుడికి ఏలు లేదు, ఆయన సైకిల్ నడుపుతాడు.
ఆ.
కొన్ని ఏళ్ళ బట్టి పింఛన్ తిరిగినా రాలేదు. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కానీ పెట్టినా సుత రాలేదు. ప్రతి ఒక్కటి ఉన్న వాళ్ళకి వచ్చింది కానీ లేని వాళ్ళకి రాలేదు. అదొకటి.
అంటే ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు వచ్చింది.
ఇచ్చిర్రు, ఇళ్ళ వాళ్ళకే ఇచ్చిర్రు. ప్రతి ఒక్క సర్వే చేసిర్రు. ఎన్నిసార్లు సర్వే చేసినా లేని వాళ్ళకే తీయలేరు, ఉన్న వాళ్ళకే ఇచ్చిర్రు. ప్రతి ఒక్కటి పెన్షన్లు కానీ జాబ్ ఉన్న వాళ్ళకే పెన్షన్ వచ్చింది, జాబ్ ఉన్న వాళ్ళకే ఇల్లు కూడా వచ్చింది. లేని వాళ్ళకి అసలు ఏది కూడా ఇవ్వలేదు.
రేషన్ కార్డు ఉందా అమ్మ?
రేషన్ కార్డు ఉంది, అదొకటి మాత్రం ఉంది. బియ్యం మాత్రం వస్తుంది మాకు.
సంతోష్ రాసుకో. ఆ, చెప్పమ్మా.
మా ఆడబిడ్డ వికలాంగ్ ఉంది, ఆమెకు పింఛన్ రాదు, వాళ్ళకి ఇల్లు లేదు, ఏం లేదు. ఎన్నిసార్లు పెట్టినాం, పింఛన్ గిట్ట రాదు.
పెన్షన్ రాదా?
వికలాంగురాలు ఈమెకు.
వికలాంగ్ ఎన్నిసార్లు పెట్టినా రాలేదు, పింఛన్ రాలేదు.
అటు చూడు.
కౌన్సిలర్ ఎవరమ్మా?
కౌన్సిలర్ సాబిర్.
అక్రమ్ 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 అలా భార్య.
ఏదో ఉన్నా నా బిడ్డ ఒకటి ఉంది, వికలాంగురాలు. ఆమెకు నాకు ఇప్పుడు నా చిన్న కొడుకు దగ్గర ఉన్నా నా చిన్న కొడుకు దగ్గర ఉన్నా ఏదో అట్లా నడుస్తుంది.
కొంచెం దగ్గర పెట్టుకో మైక్, మైక్ దగ్గర పెట్టుకో.
ఇప్పుడు పని చేయలేను నేను ఇప్పుడు.
పింఛన్ వస్తుందా నీకు?
మా ఇప్పుడు మూడు నెలలు అయింది
మూడు నెలల నుంచి వస్తుంది, ఇన్ని రోజులు లేకుండే.
లేకుండే. అది రేషన్ బియ్యం వస్తుంది.
రేషన్ బియ్యం వస్తుందా? ఇల్లు ఉందేగా మీకు? కిరాయా?
కిరాయి
డబల్ బెడ్రూమ్ పెట్టుకున్నారా?
మా పెట్టిన రెండు మూడు సార్లు పెట్టినాం కానీ రాలేదు.
రాలే.